వరి వెడలే సులతాను రాజు వేడుక మేరా మంత్రి. సులతాను రాజు వరి వెడలే సులతాను రాజు వేడుక మేరా సులతాను రాజు వరి వెడలే సులతాను రాజు వేడుక మేరా మంత్రి. అయ్య చచ్చన మధ్యలో జగ్గుతు మాయగ నారు మానులే. వరి అంబరమణితే వరి అంబరమణితే జంబరయామర అంబుల కిరీటంబు మెరియగా సులతాను రాజు వరి బెడలే సులతాను రాజు వేడుక మేరా మంత్రి. అయ్య చేతుల ఖడ్గము అయ్య చేతుల ఖడ్గము దగదగ మరియగ మెడల చంద్రహారంబు మెరియగా వరి బెడలే సులతాను రాజు వేడుక మేరా మంత్రి. వారి మహామంత్రి.
ఓయమ్మ ఏర్లకు పోతుంటే ఏర్లకు నా గురుడము తీరే ఎద్దులమ్ముకుంటా నా తల్లి బయ్యమ్మ నన్నేలగంటివమ్మ మాయమ్మ బయ్యమ్మ. మాయమ్మ బయ్యమ్మ. దానికి బిడ్డ దీనికి బిడ్డ లంచికి మగ బిడ్డ ఓయమ్మ లంచికి మగ బిడ్డ పాత సీర సంకర పెట్టే పైన గడుతుంది మాయమ్మ బయ్యమ్మ నన్నేలగంటివమ్మ నా తల్లి బయ్యమ్మ. అయ్యగదజ్జం మాట మాత్రం మాత పిలిచిన వారు ఎవరై ఉండవచ్చును.
ఇప్పుడు సుల్తాన్ గారు
దండాలయ్యా దండాలు సుల్తాను రాజుకే దండాలు మా రాజు వారికి దండాలయ్యా దండాలు సుల్తాను రాజు మా నమస్కారం పా. నమస్కారం పా.
సుఖీ బాబా చల్లగా వర్ధిల్లరా మహామంత్రి.
మంచిది మహాత్మా.
మరి యొక్క సభామందికి వచ్చినంత మాత్రమున నా యొక్క కులగోత్ర నామధేయములు చెప్పుతున్న ఆలకిచ్చుము.
మాత్రమున అలాగని తెలిపదేవా.
ఓహోయ్ వినరా భారత వీర కుమార వివరము తెలిపదానా, వారు చక్కగాను వివరము తెలిపదాము.
కూడా నేను
అటు శ్రీరంగదాపురి పట్నమేలేటి హైదరల్లి ఖాను మా తండ్రి.
మా తండ్రి
అటు హైదరల్లి ఖాను ఫాతిమాంబి తల్లిదండ్రులే నాకు.
లేరా నాకు
అటు హైదరల్లి ఖాను కొడుకునున్నారా టిప్పులు, అరే టిప్పులు, అరే టిప్పుల సులతాను
నేను
ఈ ఢిల్లీ వేరి కచేరి వేలేటి ధీరుడ సులతాను నేను. వారు మహామంత్రి, అటు యొక్క శ్రీరంగదాపురి పట్టణమేలేది మా తండ్రి హైదర్ అలీ ఖాన్.
పట్టణమే లేదు హైదర్ అలీ ఖాన్.
హైదర్ అలీ ఖాను ఫాతిమాంబి నాకు తల్లిదండ్రులు.
ఆహా సరే సరే.
అట్టి హైదర్ అలీ ఖాన్ కుమారుడైన నా పేరు టిప్పుల సుల్తాన్ అంటున్నారు.
ఓ కాలి ఆటికి ఎత్తుతాండేదా బట్టనేలు ముక్కలేక దూరుతాండే.
ఎవరా ఏమే? ఏ అది యొక్క రెడ్డి యొక్క రాజువారి దర్బార్ అది.
ఎట్లా
ఇదేరా మా దర్బారు.
అట్లే ఉంటుంది.
ఏమే?
ఏటి జారిపి సెంటర్లో పడింది అనుకో, మేకల భావన కంటే ముందుంటావు. ఉండు ఉండు పెద్ద అయిపో నేను
ఏ అట్లా కొట్టుకోవడానికి మేము మీ చే మీలాంటి చేతగాని వాళ్ళు మేము మేము అట్లా కొట్టుకునేది మాకు బాగా అలవాటే.
అలవాటేనా? అందుకని పగులు గొర్రెలేక పోయేదే.
అప్పుడు నా కొడుకు గొర్రెలేకెళ్ళరా, అయినా మేము గొర్రెలేకపోతామా?
ఇట్లా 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 కొట్టుకుండేది నేర్చుకుండేక.
అవసరంలే, మేమంతా ఇంట్లోనే.
ఇంటికాడనా? నమస్కారం పా.
సరేరా సరే. వారి మహమ్మద్
పా ఇవే ఊసిళ్ళు దూరుతా అంటే
పూసింది నా మగం మీద కొట్టేదైతే
ఈడ కొడితే ముందుగానే ఇక్కడ రాకుండా ఉంటాయని.
అయితే కొట్టు. మరి
బాగా హుషారుగా ఉందామని. ఏ వానొచ్చిన డబ్బులకు బైబిల్ హై స్కూల్లో ఆడేస్తాము.
నువ్వు హుషారుగా లేవురా, అదేం నిజమే.
చూసిన వాళ్ళు చూడొచ్చు, నిద్రపోయిన వాళ్ళు నిద్రపోవచ్చు.
ఏయ్
ఏమేమో ప్లాన్ చేసి బయట రప్పించాలని మనమేంటికి పూనుకుంటాము.
తెలుసు కదా మనకట మొండినా కొడుకులా.
నువ్వేమో పో, నేను కాదు.
వారి మహామంత్రి, అలనాడు మా తండ్రి అయినటువంటి హైదర్ అలీ ఖాన్ గారు ఆ యొక్క బ్రిటిష్ దర్బార్ పెద్దండి ఎత్తి యుద్ధము చేయలేక అనేక రాజ్యాలు సోలిపోయి ఉన్నాడు.
అవును ఎత్తి
తప్పున్నా కొడక, మా తండ్రి సోలిపోయినట్టు నవ్వుతావు. ఏయ్,
మీ నాయన ఆడిపోయినాడు కదా అని
ఓడిపోయింటే నవ్వుతావేమిరా?
బాక్సుకి పెట్టు, నగ్గకూడదా
మా దగ్గర పని చేస్తున్నా కాబట్టి దుఃఖించాలి.
అట్లా?
ఏమిరా? ఎప్పుడో
మా దగ్గర మా దగ్గర పని చేస్తా అంటే దుఃఖించంటివే.
ఏయ్, దుఃఖించడానికి ఇది సమయం కాదు.
ఓహో,
మా తండ్రి ఎప్పుడో సోలిపోయినాడు.
జరిగిన విషయం తెలియజెబుతున్నావు.
అవును, సోలిపోయిన దుఃఖించవలదు.
అవునపా. ఆ
అప్పుడు నేను పదహారు సంవత్సరంలో ప్రాయము కలవాణ్ణి.
మొలక మీసము తిరిగిన మగవాడు.
అవును, అప్పుడు మా తండ్రికి బదులుగా ఇక బ్రిటిష్ దర్బార్ పై దండు ఎత్తి అనేక రాజ్యాలు గెలిచి ఉన్నాను.
అవును, ఎత్తి నీవు గెలిచిన రాజ్యాలు ఎటువంటివప్పా?
చెప్తాను ఆలకించుడి.
సరే,
బొంబాయి రాజ్యము గెలిచిన వాడే బొంబాయి రాజ్యము గెలిచిన వాడే, బెంగళూరు రాజ్యము గెలిచిన వాడే టిప్పులు, అరే టిప్పులు, అరే టిప్పుల సులతాను. మైసూరు రాజ్యము గెలిచిన వాడే టిప్పుల సులతాను. ఏం పడింది అది?
పాత మాటల.
ఆహా,
ఆ బొంబాయి రాజ్యము.
బొంబాయి రాజ్యము, ముంబై రాజ్యము, బెంగళూరు, మంగళూరు, ఔరంగా, హైదరాబాద్, హైదరాబాద్ ఇటువంటి రాజ్యాలు గెలిచి పేరు ప్రఖ్యాతిగాంచి ఉన్నాను కదా.
అవును అవును, ఆ గెలిచి అలాగనే పా రాజుగారు.
అయినను నా ఇక్కడ ఢిల్లీ వేరక చేరు ఎందున నాకు ఎంతమంది సైన్యాధిపతులు ఉన్నారో చెప్పమందువా?
ఆ ఎందున అలాగనే తెలిపదేవా.
ఓహాయ్, తెల్ల తెల్ల టోపీల దండూరా తొంభై ఎర్ర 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 టోపీల
లక్షలు నాకు
నీలి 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 టోపీల దండూరా నలభై లక్షలు రా నాకు, దండూరా నలభై లక్షలు. గుర్రాలు కొట్టే గుడుగుడు బంట్లు గుర్తులకున్నారు రా నాకు. మరి ఏనుగులు కొట్టే ఎవ్వరు బండ్లు ఎచ్చుగా ఉన్నారు. మరి అదిని కాక తెల్ల తెల్ల టోపీల దండు తొంభై లక్షలు, ఎర్ర ఎర్ర టోపీల దండు ఎనభై లక్షలు, నీలి నీలి టోపీల దండు నలభై లక్షలు, పసురు పసురు టోపీలు పన్నెండు లక్షలు.
అది గాక తొంభై లక్షలు, ఎనభై లక్షలు, నలభై లక్షలు. అలాగేనప్పా.
పిస్తాలు పట్టే సిపాయి పెట్టి రెచ్చుగా ఉన్నారు.
ఓయమ్మా,
గుర్రాన్ని కొట్టి గుడుగుడు బండ్లు గుర్తులుకున్నారు.
ఓరి తాత,
తాతెవరుడు?
ఓయమ్మా ఓ నాయనా అని అన్ని ఉండాయని.
ఓహో, అందరినీ తలచల్లా.
ఓహో,
ఏనుగును కొట్టే ఎవ్వారు దండు హెచ్చుగా హెచ్చుగా ఉన్నది కదా.
బాగా సంపాదించినావుపా.
అవురా,
ధనము ధాన్యము రొక్కము రోజులు ఏమి తక్కువ లేదు.
ఏమి కొదవలేదు.
మళ్ళీ ఎలక్షన్ల డబ్బులు ఇస్తారని పన్నెండు గంటల వరకు వాకిలు తెరుచుకుంటూ వెంటనే మగం కొంపల వాళ్ళ వాళ్ళతో కానీ నిద్రపోయింది.
ఎవర్రా మాకు ఇచ్చింది డబ్బులు?
బో వాళ్ళు ఏమన్నా వస్తారేమో, ఏమన్నా ఇల్లు మూసేసావు నువ్వు అనేది.
ఇంకేమే, మేము అట్లా ఎలక్షన్ డబ్బులకు, ఉచితంగా వచ్చే డబ్బులకు మేము ఎదురు చూడము.
ఒకరిచ్చే డబ్బుల కోసం ఎదురు చూసేవాళ్ళు కాదు, కావాలంటే మనమే పోయి అతుకుచ్చుకుంటాం.
ఎదురు చూసే వాళ్ళం కాదు మేము.
బ్యాంకుల్లేకి బ్యాంకుల్లేకి సరేనప్పా.
వారి మహామంత్రి, మరి అదిని కాక నాకు.
అప్పా అది గాక.